యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Harikrishna Yadav యూట్యూబ్ ఛానల్. ఈరోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. Kia Seltos HTE second hand car అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ అయితే చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మీ వెహికల్ కూడా మన ఛానల్లో ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. ఈరోజు మీ ముందుకైతే Kia Seltos second hand vehicle అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. ఈ కార్ అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. కార్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. కార్ వచ్చేసరికి సింగిల్ ఓనర్ కారు. ఈ కార్ యొక్క మోడల్ వచ్చేసి 2021 మోడల్ బండి. 2021లో ఈ కార్ అయితే తీసుకోవడం జరిగింది. కార్ తీసుకొని 4 సంవత్సరాలు అయితే అవుతుందని ఓనర్ చెప్పడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతేనే మీకు ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. ఇలాంటి సెకండ్ హ్యాండ్ వెహికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ అయితే చేయండి. కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో కొట్టండి. అక్కడ కూడా అన్ని రకాల వెహికల్స్ అయితే అందుబాటులో ఉంటాయి, మీరు చూసుకొని తీసుకోవచ్చు. మన గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. కార్కి అయితే ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ క్లియర్గా ఉన్నాయని ఓనర్ చెప్పడం జరుగుతుంది. బండికి అయితే ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, ఇన్సూరెన్స్ కూడా ఉందని ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్గానే ఉంది, మంచి కండిషన్లో ఉంది. బండికి అయితే షోరూమ్ ట్రాక్ అయితే ఉంది, మంచి నీట్ కండిషన్లో అయితే వెహికల్ అయితే ఉండడం జరిగింది. కార్ యొక్క టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు బ్యాక్ టైర్లు వచ్చేసి సీల్ టైర్లుగా ఉన్నాయి. రీసెంట్గానే కొత్త టైర్లు వేయించామని ఓనర్ అయితే చెప్పడం జరుగుతుంది. బండి అయితే వర్కింగ్ కండిషన్ ఉంది. ఈ కార్కి అయితే ఎటువంటి రిపేర్ అయితే లేదు, రీసెంట్గానే రిపేర్లు మొత్తం చేయించామని చెప్తుంది. ప్రస్తుతం అయితే బండికి అయితే ఎటువంటి రిపేర్ అయితే లేదు. బండికి రీసెంట్గానే ఆయిల్ చేంజ్ కూడా చేయించామని ఓనర్ అయితే చెప్పడం జరుగుతుంది. బండి యొక్క ఇంటీరియర్ పార్ట్ కూడా సీట్లు కానీ కవర్ కానీ అంత మంచి కండిషన్, నీట్ కండిషన్, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బండికి అయితే ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ బండి. ఈ బండికి వచ్చేసరికి తెలంగాణ రిజిస్ట్రేషన్ బండి, ఇది వచ్చేసరికి టీఎస్ వెహికల్. ఈ బండి వచ్చేసరికి డీజిల్ వర్షన్ బండి అండి. బండి అయితే డీజిల్తో నడవడం జరుగుతుంది. బండికి అయితే ఎటువంటి డ్యామేజ్ కానీ రిపేర్ అయితే లేదు. బండి వచ్చేసరికి 1,40,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. 2021 మోడల్ బండి 1,40,000 అయితే కిలోమీటర్ తిరగడం జరిగింది. బండికి వచ్చేసరికి ఫ్యాన్సీ రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఉంది 4444. ఈ బండి ఉన్న లొకేషన్ అయితే మంచి తెలంగాణలో వెహికల్ అయితే ఉంది. ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసరికి 10,90,000 మాత్రమే చెప్తున్నారు. 10,90,000 చెప్తున్నారు. 2021 కియా కారు మంచి ఒక వర్కింగ్ కండిషన్లో ఉంది. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి కండిషన్ చూసి మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. కారు యొక్క ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది, గమనించగలరు. వెహికల్ యొక్క ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. బండి అమ్ముడుపోయినట్లయితే ఓనర్ నెంబర్ తీసేయడం జరుగుతుంది. వెహికల్ నెంబర్ లేకపోతే వెహికల్ అమ్ముడుపోయినట్లు గమనించగలరు.
ఇలాంటి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ అయితే చేయండి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటేనే కాల్ చేసి మాట్లాడండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. వెహికల్ ఉన్న లొకేషన్కి వెళ్ళి వెహికల్ కండిషన్ చూసి, పేపర్లు చూసి, చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి.